U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. నేను ఒక homeopathy డాక్టర్ని. homeopathy మందులు ఇస్తాను పేషెంట్కి, అండ్ మన మందులతోటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఉండవు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, పేషెంట్లకు బై ఛాన్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, డైరెక్ట్ మెడికల్ షాప్ పోయి ఆ మెడికల్ షాప్ ఓన్కి చెప్పి, అరే అన్న నాకు ఈ ఫలానా ప్రాబ్లం ఉంది, దీనికి ఏమైనా మందులు ఇమీడియట్గా తగ్గిపోతా తగ్గిపోవాలి అనేసి మందులు తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక పేషెంట్ ఉండే, ఫీమేల్ పేషెంట్. ఆ పేషెంట్కి ఒకరోజు తలనొప్పి అయింది. ఆమె ఏం చేసింది, మెడికల్ షాప్ పోయింది, తలనొప్పి అవుతుంది ఏదో మందు అనేసి. ఆ మెడికల్ షాప్ కూడా ఏం చేసిండు, ఒక గోళీ ఇచ్చేసిండు, మూడు రూపాయలు తీసుకున్నాడు. అది వేసుకోగానే ఆ పేషెంట్కి ఒక గంట గంటన్నరలో తగ్గిపోయింది. దాని తర్వాత ఏమైంది, మళ్ళీ వారం తర్వాత ఏమైంది, ఈ పేషెంట్కి మళ్ళా తలనొప్పి వచ్చింది. మళ్ళీ ఈ పేషెంట్ పోవడం, ఇట్లా మందు తీసుకోవడం, వేసుకో, ఇట్లా రెగ్యులర్గా అవుతుంది. వారానికి ఒకసారి పోయి, వారానికి రెండు సార్లు అయింది, వారానికి రెండు సార్లు పోయి, వారానికి మూడు సార్లు అయింది. ఇప్పుడు నెలకు పదిహేను సార్లు ఇరవై సార్లు పెయిన్ కిల్లర్ వేసుకోవడం, మేనేజ్ చేయడం, తలనొప్పి రావడం, పెయిన్ కిల్లర్ వేసుకోవడం, మేనేజ్ చేయడం, ఇట్లా నడుస్తుంది. లాస్ట్కి ఆమె ఏమనుకుంది, అరే ఒకసారి డాక్టర్ని చూపించుకుందాం అనేసి ఏరియాలో ఉన్న ఒక డాక్టర్ని చూపించుకుంది. అప్పుడు ఆ డాక్టర్ ఏమన్నారు, అమ్మ నీకు ఉన్న ప్రాబ్లం మైగ్రేన్ ప్రాబ్లం అనేసి అన్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు ఆల్మోస్ట్ ఐదారు నెలలు ఆ పేషెంట్ పెయిన్ కిల్లర్లు మీద పెయిన్ కిల్లర్లు బఠానాల్లాగా తినేది పెయిన్ కిల్లర్. అయితే ఇట్లా తినడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో కిడ్నీలు ఉండడం, లివర్ ఉండడం, ఇవి డ్యామేజ్ అవుతాయి. అందుకే ఇట్లా రెగ్యులర్గా పెయిన్ కిల్లర్లు తీసుకోవద్దు. ఏది పడితే ఆ మందు ఇట్లా మెడికల్ షాప్ పోయి కొనేసి తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవద్దు అంటే దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్లు అవుతాయి. అండ్ ఏ రోగం ఉంది మీకు, ఆ రోగం ఎందుకు వచ్చింది అసలు అర్థం కాదు. ఇప్పుడు ఈ మైగ్రేన్ పేషెంట్ ఉండే, ఇప్పుడు ఆ డాక్టర్లు ఏమంటారు, ఇప్పుడు ఇంకో గోళీ రాసిచ్చి ఇది లైఫ్ టైం వాడుకోవాలి అంటారు. కానీ ఆ మందులకు కూడా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. అయితే ఇటువంటి కండిషన్స్లో మీరు homeopathy మందులు వాడండి. homeopathy మందులతోటి సైడ్ ఎఫెక్ట్లు ఉండదు. ఈ పేషెంట్కి ఆరు నెలల నుంచి మైగ్రేన్ ఉండే, మన దగ్గర మూడు నెలలు మందులు వాడిండ్రు, అంతా తగ్గిపోయింది. ఇప్పుడు తేడా ఏముంటుంది homeopathy అలోపతికి? ఇప్పుడు ఆ మందులు వాడితే లైఫ్ టైం మందులు వాడాలంటారు, దానికి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. మళ్ళీ మన ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ అవుతాయి. లాంగ్ టర్మ్లో వాడడం వల్ల మన ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి. మన లైఫ్ ఎంత ఉంది దానికన్నా మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గుతుంది. అదే homeopathy మందులు వాడితే ఏమవుతుంది, పూర్తిగా రోగం ఏమో బాడీ బయటికి పోతుంది అండ్ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, మందులకి ఎడిక్షన్ ఉండదు. ఇంకా మందు వేసుకుంటేనే తగ్గుతుంది, మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటుంది బాడీ, హెడేక్ రాకుండా చూసుకుంటుంది. బాడీలో ఏదైతే తప్పు ఉంది అది రీసెట్ చేస్తుంది homeopathy మందు, మొత్తానికి రోగాన్ని తీసేస్తుంది. సో homeopathy వాడండి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం ట్రీట్మెంట్ ఇస్తాము. మన మందులు కూడా మీకు చాలా ఈజీగా అవైలబిలిటీ ఉంటాయి. మీరు మనకు కన్సల్ట్ కూడా చేయవచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.